నమస్తే, నా పేరు జయరాజ్. Today burning point. ఇప్పటి వరకు నెల్లూరు ఎంపీ ఎవరు అన్న విషయంపై దాదాపుగా తెరపడే అవకాశాలున్నాయి. కొన్ని గంటల్లోనే దీనికి తెరదించనుంది వైసీపీ అధిష్టానం. ఇక్కడ ఎంపీగా పోటీ చేసేందుకు ముందుకొచ్చిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీ మారుతున్న నేపథ్యంలో ఆల్టర్నేటివ్ అభ్యర్థి కోసం ప్రయత్నం చేస్తుంది, స్థానికుడిగా ఉండే ప్రయత్నం చేస్తుంది వైసీపీ అధిష్టానం. నెల్లూరు ఎంపీగా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డిని ప్రమోట్ చేయాలని నిర్ణయించుకున్నట్టు సమాచారం. ఇప్పటికే ఇక్కడ పార్టీ కోఆర్డినేటర్ గా ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డితో చర్చలు జరిపారు. రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి మీరు ఎంపీగా పోటీ చేసేందుకు సిద్ధంగా ఉండాలని సమాచారం ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే కావలి ఎమ్మెల్యేగా మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి పేరును ప్రతిపాదనలోకి తీసుకువచ్చి కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డితో చర్చలు వైసీపీ అధిష్టానం జరుపుతుంది. ఈ నేపథ్యంలోనే తాజాగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తెలుగుదేశంలోకి రావాలని కాటంరెడ్డి కోరినప్పుడు ఆయన నిరాకరించడం జరిగింది. దీని ద్వారానే స్పష్టమైంది, తానే అభ్యర్థిగా ఉండబోతున్నాను, తాను టీడీపీకి సపోర్ట్ చేసేది లేదని కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి తెలియజేయడంతో ఈ అనుమానాలు కాస్త పటాపంచలైనాయి. ప్రస్తుతం కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి కావలి ఎమ్మెల్యేగా వైసీపీ నుంచి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశాలు దాదాపుగా కనబడుతున్నాయి. ఇది కేవలం ఆఫ్ the record మాత్రమే, ఆన్ the record కాదు. ఇంతవరకు వారు ఎవరూ ధృవీకరించలేదు. channel nine కున్న సమాచారం మాత్రమే మీ ముందు పెడుతున్నాం. ఇది ఎలాగైనా మారచ్చు. రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి వైసీపీ ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశాలు ఉండొచ్చు. కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి ఓవరాల్ జిల్లా మొత్తం నెల్లూరు పార్లమెంటు అభ్యర్థిగా కూడా పోటీ చేసే అవకాశాలు ఉండొచ్చు. వీరిద్దరితో వైసీపీ అధిష్టానం చర్చలు జరుపుతున్నట్టు సమాచారం.